హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్ ముందుకు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు దాదాపు 175 నియోజకవర్గాలు ఉన్నాయి. అయితే ఈ 175 నియోజకవర్గాల్లో మరి యాక్చువల్లీ 2024లోనే చాలామంది రాజకీయ నేతలు తమ వారసులను బరిలోకి దింపారు. అయితే కొంతమంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని పేర్ని నాని గారు, చెవిరెడ్డి భాస్కర్రావు గారు, మరికొంతమంది నాయకులు తమ వారసులను రంగంలోకి దింపారు. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఇచ్చి మరి పోటీ చేపించారు. అయితే కొంతమంది ఓడిపోయారు. ఏదైతే కూటమిలో కొంతమంది మరి రాజకీయ వారసులను వారు కూడా అసెంబ్లీ టికెట్లు ఇచ్చి కొంతమందిని అసెంబ్లీ టికెట్లు ఇచ్చి రాజకీయాలు దింపి వారిని గెలిపించడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మన యొక్క 175 నియోజకవర్గాల్లో రాబోయే 2029 ఎలక్షన్కి దాదాపు 60 నుంచి 80 నియోజకవర్గాల వరకు మొత్తం రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం యువతనే పోటీ చేయబోతుంది. ఇది రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఈ సంక్రాంతి సందర్భంగా మొత్తం రాజకీయ పార్టీ మరి నేతలు ఎవరున్నారో వాళ్ళ వారసులను ప్రజల్లోకి తీసుకొస్తున్నారు. ప్రజల్లోకి వారి సమస్యలు తెలుసుకోవడం, ప్రజల్లో ఎలా మమేకం అవ్వాలి, అలాగే ప్రజలను ఎలా వారి మనసును చూరగొనాలని మరి ఇప్పటి నుంచే వారికి మెలకువలు నేర్పుతూ ఈ సంక్రాంతి సందర్భంగా అయితే గ్రామాల్లో సందడి చేస్తూ వారి వారసులు కూడా మరి ఇప్పుడు ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అయితే ఇప్పటికే మరి రాయలసీమలోని కొన్ని జిల్లాల్లో దాదాపు చాలామంది నేతలు తన వారసులను రంగంలో దింపారు. అలాగే ఇప్పుడు ఉత్తరాంధ్రలో చూసుకుంటే మరి చీపురుపల్లి నియోజకవర్గంలో బొత్స సత్యనారాయణ గారి కూతురు, వాళ్ళ కొడుకు సందీప్, అలాగే మరి అక్కడే ఉన్న మరి అదే బొత్స సత్యనారాయణ గారిని ఓడించిన మరి ఆ టీడీపీ ఎమ్మెల్యే గారు వారి యొక్క కొడుకును కూడా రంగంలోకి దింపడంతో ఇక్కడ వారసుల మధ్య పోరు అనేది రాబోయే రోజుల్లో మరి గణనీయంగా జరిగే అవకాశం ఉందని మనకు వార్తలు వస్తున్నాయి. అలాగే గంటా శ్రీనివాసరావు గారు, మరికొంతమంది, అలాగే మరి విజయవాడ విశాఖ తూర్పు ఎమ్మెల్యే, విజయవాడ తూర్పు ఎమ్మెల్యే మరి గద్దె రామ్మోహన్ గారి కుమారుడు, అలాగే మరి అక్కడ <clears throat> Visakha తూర్పు ఎమ్మెల్యే చూసుకుంటే వెలగపూడి రామకృష్ణ బాబు గారి కుమారుడు, వీళ్ళందరూ మరి వీళ్ళు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో యువత చాలా కీలక పాత్ర పోషిస్తుందని మరి విశ్లేషకులు అంటున్నారు. అయితే రాబోయే రోజుల్లో యువత వారి యొక్క ఏదైతే రాజకీయాల్లోకి వస్తున్నారో పోరాట పటిమను మరి అలవర్చుకోవాలని, అలాగే వారు చేస్తున్న రాజకీయం అనేది రాజకీయంగానే ఉండాలి కానీ వ్యక్తిగత సంబంధాలకు పోకూడదని అలాగే మరి విశ్లేషకులు వారికి చెప్తున్నారు.
రాబోయే రోజుల్లో మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయం మరింతగా అంటే ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేసే విధంగా ఉండాలి. కానీ వ్యక్తిగత దోషులకి ఒకరిని ఒకరు తిట్టుకొని, ఒకరిని ఒకరు బూతులు తిట్టుకొని, ఒకళ్ళు ఒకరు మరి జైల్లో పెట్టుకునేంత పరిస్థితి ఉండకూడదని, కేవలం స్నేహపూర్వకమైన రాజకీయాలు ఉండాలని విశ్లేషకులు కోరుకుంటున్నారు. Thank you.